ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ఇంతవరకు మనం భగవద్గీతలోని ఎనిమిది అధ్యాయాలను పూర్తిగా చెప్పేసుకున్నాం. ఇక ఈరోజు తొమ్మిదవ అధ్యాయాన్ని మొదలు పెడదాం. ఈ తొమ్మిదవ అధ్యాయాన్ని రాజ విద్యాయోగమని, రాజగుహ్యయోగమని, పరమ గుహ్య జ్ఞానము అని పిలుస్తారు. పరమేశ్వరుని గురించి తెలియజేసే గొప్ప విద్య గనుక రాజ విద్య అని, నిగూఢమైన భగవత్తత్వమును తెలియజేస్తుంది గనుక రాజగుహ్యము అని ఈ అధ్యాయానికి పేరు పెట్టారు. రాజా అనగా పాలించునది, ప్రకాశించునది, వ్యక్తమై ఉన్నది అని అర్థం. ఏడు ఎనిమిది అధ్యాయాలలో శ్రీకృష్ణ పరమాత్మ యోగ ప్రాప్తికి భక్తియే సులువైన మార్గమని, భక్తియే అత్యున్నత యోగ విధానమని చెప్పారు. ఈ తొమ్మిదవ అధ్యాయంలో మనలోని పూజ్య భావాన్ని మరియు భక్తిని కలిగించే తన యొక్క మహిమలను గురించి శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు. ఈశ్వర తత్వాన్ని తెలియజేసేవన్నీ కూడా విద్యలే. ఇది అత్యుత్తమమైన విద్య గనుక రాజవిద్య అనబడింది. పరమేశ్వరుని యొక్క దివ్య తత్వము, దివ్య వైభవము సామాన్యుల అవగాహనకు అందుబాటులో ఉండదు కనుక గుహ్యమని, నిగూఢమైన విషయము గనుక రాజగుహ్యమని అన్నారు. ఈ విద్య ఆత్మధర్మమును గురించి తెలియజేస్తుంది. ప్రత్యక్ష అనుభూతి ద్వారా తెలుసుకొనబడుతుంది. ఈ అధ్యాయంలో మానవాళికి శ్రీకృష్ణ భగవానులు కొన్ని హామీలను ఇచ్చారు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ అధ్యాయంలో మొత్తం ముప్పై నాలుగు శ్లోకాలున్నాయి. ఈ అధ్యాయంలోని శ్లోకాలన్నీ కూడా శ్రీకృష్ణుల వారే పలుకుతారు. మరి ఆలస్యం చేయకుండా మొదటి శ్లోకంలోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయంలోని ఒకటవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ భగవానువాచ ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఈ శ్లోకానికి భావం, శ్రీకృష్ణ భగవానులు ఈ విధంగా చెప్తున్నారు. అర్జున, నువ్వు నా పట్ల ఏనాడూ అసూయ చూపలేదు. అందువలన ఈ అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని, అనుభవపూర్వక విజ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను. ఇది తెలుసుకున్న తర్వాత నువ్వు భౌతిక సంసార బాధల నుండి విముక్తి చేయబడతావు అని శ్రీకృష్ణుల వారు అర్జునుడితో చెప్పారు. ఈ శ్లోకంలో మనకి రెండు విషయాలు అర్థమవుతాయి. మొదటిది, భగవంతునిపై అసూయ ఉండకూడదు. కొంతమంది భగవంతుడు తనని తానే గొప్పవాడు అనుకుంటాడని అసూయపడతారు. అలాంటి భావన ఉండకూడదు. రెండవది, అత్యంత రహస్యమైన జ్ఞానం. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో ఆత్మజ్ఞానం బోధించారు. ఏడు ఎనిమిది అధ్యాయాలలో తన శక్తుల యొక్క జ్ఞానాన్ని బోధించారు. ఇక ఈ అధ్యాయంలో అత్యంత రహస్యమైన భక్తి జ్ఞానాన్ని తెలియజేస్తున్నారు. కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ అసూయ, అత్యంత రహస్యమైన జ్ఞానం అనే రెండు పదాలను ఉపయోగించారు.
రాజవిద్యాయోగంలోని రెండవ శ్లోకం. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ శ్లోకానికి భావం, ఓ అర్జున, ఈ జ్ఞానం అన్ని విద్యలకి రారాజు. ఇది అత్యంత రహస్యమైనది. ఇది విన్నవారు పవిత్రులు అవుతారు. ఇది అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి వీలైనది. ఇది ధర్మబద్ధమైనది, ఆచరించడానికి సులువైనది, శాశ్వతమైన ఫలితాలను ఇచ్చేది అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. పరమగుహ్య జ్ఞానంలోని మూడవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. అశ్రద్ధధానాః పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్తని. ఈ శ్లోకానికి భావం, ఓ శత్రుంజయుడా, ఈ జ్ఞానం యందు విశ్వాసం లేనివారు నన్ను పొందలేరు. వారు పదే పదే జనన మరణ చక్రంలో తిరుగుతూనే ఉంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. భగవంతుడిని నమ్మని వారి కోసం ఒక అందమైన కథ ఉంది. ఒకానొకప్పుడు ఒక రాజు సాధువుతో ఈ విధంగా అంటున్నాడు, నేను భగవంతుడిని నమ్మను, ఎందుకంటే నేను ఆయన్ని ఇంతవరకు చూడలేదు. అనగానే ఆ సాధువు ఒక ఆవుని సభకు తీసుకొచ్చి దాని పాలను పితకమని చెప్తాడు. రాజు తన సేవకులతో సాధువు చెప్పినట్లు చేయమంటాడు. తర్వాత సాధువు, ఓ రాజా, మీరు ఇప్పుడే తీసిన ఈ పాలలో వెన్న ఉందని నమ్ముతారా అని అడుగుతాడు. వెంటనే రాజు, అవును, వెన్న ఉందని నేను నమ్ముతాను అంటాడు. ఇప్పుడు మరి వెన్న కనిపించట్లేదు కదా, ఎలా నమ్ముతారు అని సాధువు అడుగుతాడు. దానికి ఆ రాజు, ఇప్పుడు మనకి వెన్న కనబడట్లేదు గాని దాన్ని చూడాలంటే ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి ప్రకారం చేస్తే వెన్న కనిపిస్తుంది అంటాడు. పాలల్లో వెన్నలాగానే భగవంతుడు కూడా సర్వవ్యాప్తమై ఉన్నాడు. ప్రస్తుతం మనం ఆ భగవంతుడిని చూడలేకపోయినా ఒక పద్ధతి ద్వారా మనం ఆయన్ని తెలుసుకోవచ్చు. ఆ పద్ధతి మరేదో కాదు, భగవంతునిపై విశ్వాసం మరియు ధ్యానం అని సాధువు చెప్తాడు. ఆ సాధువు జ్ఞానానికి రాజు ఆశ్చర్యాన్ని పొంది ఎన్నో కానుకలను ఇస్తాడు. అందుకే శ్రీకృష్ణుల వారు భక్తి శ్రద్ధ లేనివారు ఆయన్ని ఎప్పటికీ పొందలేరు అని ఈ మూడవ శ్లోకంలో వివరించారు. రాజగుహ్యాయోగంలోని నాలుగవ శ్లోకం. మయాతీతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. ఈ శ్లోకానికి భావం, ఈ సమస్త విశ్వము నా అవ్యక్త స్వరూపం చేత వ్యాపించబడి ఉంది. సకల జీవులు నాలో ఉన్నాయి గాని నేను వాటిలో లేను అని శ్రీకృష్ణుల వారు వివరిస్తున్నారు. రాజవిద్యాయోగం లేదా రాజగుహ్య యోగం లేదా పరమ గుహ్య జ్ఞానం అని పిలువబడే తొమ్మిదవ అధ్యాయంలోని ఐదవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః.
ఈ శ్లోకానికి భావం, నేను సమస్త ప్రాణుల సృష్టికర్తను మరియు నిర్వాహకుడిని అయినా కూడా నేను వాటి చేత గాని లేదా భౌతిక ప్రకృతి చేత గాని ప్రభావితం కాను అంటూ శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు. తొమ్మిదవ అధ్యాయంలోని ఆరవ శ్లోకం. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. ఈ శ్లోకానికి భావం, ఆకాశం నుండి ఉద్భవించిన వాయువు ఏ విధంగా అయితే అంతటా సంచరిస్తూ సర్వవ్యాపకమై ఆకాశమంతటా ఉంటుందో అదేవిధంగా నా సంకల్పంచే నా నుండి ఉత్పన్నమైన ప్రాణి సముదాయం అంతా నాయందే సంచరిస్తూ అంతటా వ్యాపించి నాయందే ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి వివరించారు. ఇక ఈరోజు వీడియోలో మనం తొమ్మిదవ అధ్యాయంలోని ఒకటి నుండి ఆరు వరకు గల శ్లోకాలు వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కేవలం భావాలను మాత్రమే మరొక్కసారి చెప్పుకొని ఈ మొదటి భాగాన్ని ముగిద్దాం. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయంలోని శ్లోకాలన్నింటినీ శ్రీకృష్ణుల వారే పలుకుతారని చెప్పుకున్నాం కదా. ఇందులో మొదటి శ్లోకం నుండి ఆరవ శ్లోకం వరకు గల భావాలు ఈ విధంగా ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఈ విధంగా అంటున్నారు. ఓ అర్జున, నా మీద నీకు అసూయ లేదు కాబట్టి ఈ అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని, అనుభవపూర్వక విజ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను. ఇది తెలుసుకున్న తర్వాత నీవు భౌతిక సంసార బాధల నుండి విముక్తి చేయబడతావు. ఓ అర్జున, ఈ జ్ఞానం అన్ని విద్యలకు రారాజు. ఇది అత్యంత రహస్యమైనది. ఇది విన్నవారు పవిత్రులు అవుతారు. ఇది అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి వీలైనది. ఈ జ్ఞానం ధర్మబద్ధమైనది, ఆచరించడానికి సులువైనది, శాశ్వతమైన ఫలితాలను ఇచ్చేది. ఈ జ్ఞానం యందు విశ్వాసం లేని జనులు నన్ను పొందలేరు. వారు పదే పదే జనన మరణ చక్రంలో తిరుగుతూనే ఉంటారు. ఈ సమస్త విశ్వము నా అవ్యక్త స్వరూపం చేత వ్యాపించబడి ఉంది. సమస్త ప్రాణులు నాయందే స్థితమై ఉన్నాయి. కానీ నేను వాటి యందు స్థితుడను కాను. నేను సమస్త ప్రాణుల సృష్టికర్తను మరియు నిర్వాహకుడిని అయినా కూడా నేను వాటి చేతగాని లేదా భౌతిక ప్రకృతి చేతగాని ప్రభావితం కాను. బలంగా వీచే గాలి కూడా ఆకాశంలో నిర్మలంగా ఉన్నట్లు సర్వ ప్రాణులు కూడా ఎల్లప్పుడూ నాయందే ఉంటాయి అంటూ శ్రీకృష్ణుల వారు వివరించారు. మొత్తం ఎనిమిదవ అధ్యాయాన్ని శ్లోకాలు లేకుండా ఎవరైనా వినాలనుకుంటే డిస్క్రిప్షన్లోనూ మరియు కమెంట్స్లోనూ కూడా లింక్ ఇచ్చాను, తప్పక వినగలరు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. భగవద్గీతను సులువైన భాషలో వినాలనుకునే వారు ఎవరైనా ఉంటే వారికి మన వీడియోలను షేర్ చేయడం మర్చిపోకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.